లైఫ్లో ఏవైతే జరుగుతాయో అది జరగడానికి ఒక కారణం ఉంటుంది. కానీ కొన్నిసార్లు ఆ కారణాలు మనకి చాలా కష్టాలని తెస్తాయి. ప్రతి ఒక్కరూ ఆ కష్టంలోంచి ఎదురీది బయటికి రావాలంటే, వాళ్ళ గమ్యాన్ని వాళ్ళు చేరుకోవాలంటే వాళ్ళు చేయాల్సినది సజెషన్ ఉందా నీ దగ్గర?
కష్టం అని అనుకుంటుంటే ఇలానే అయిపోతుంది, జీవితాలు ఇలానే గడిచిపోతాయి. ధైర్యంగా ముందుకు సాగి ఆ కష్టాలను ఎదుర్కొని సంఘంలో మనము చేసే కార్యక్రమములు కానీ ధైర్యంగా ఎదురీడి జీవితాన్ని కొనసాగించాలి. లేకుంటే మనము సమాజంలో ఇలానే ఇదైపోతాం.
నీకు పునర్జన్మ మీద నమ్మకం ఉందా? ఉంటే దాని మీద కొన్ని థాట్స్ షేర్ చేసుకో నాతో.
నాకు పునర్జన్మ మీద నమ్మకం లేదు. ఎందుకంటే నాకు ఈ జీవితంతో ఈ జీవితమే చాలు నాకు. ఇదే సాపిగా సాగి జీవితం సంతోషము ఆనందంగా బ్రతికితే ఈ జీవితం ఇంతటితో చాలు అనిపిస్తుంది నాకు.
ఒకరి ప్రాణం పోయిన తర్వాత వాళ్ళ ఆత్మ ఎక్కడికి వెళ్తుందని అనుకుంటున్నావు నువ్వు?
ప్రాణం పోయినాక ఆత్మ ఇంకా ఎక్కడ మంచోళ్ళు అయితే మంచి స్థానం పోతుంది, చెడ్డోళ్ళు అయితే చెడ్డ స్థానానికి పోతుంది. స్వర్గం నరకం అని రెండు ఎందుకు పెట్టాడు భగవంతుడు? ఆ స్వర్గం నరకం మంచిగా ఉన్న వాళ్ళకు స్వర్గము, చెడు కార్యక్రమాలు చేసిన వాళ్ళకు నరకానికి పోతారు. జీవితంలో మంచిగా చేసి మంచి కార్యక్రమాలు చేసి మంచిగా బతికి జీవితానికి ఒక ముగింపు, సంఘంలో ఒక మంచి మనిషిగా ఉంటే మంచిది.
చెడు చేయకపోయినా పర్లేదు, మంచి చేయ అంటావు.
చెడు మంచి చేసి ఒక మంచి వ్యక్తిగా నిలబడాలి.
మీరు ప్రతిరోజు పూజలు చేస్తారు కదా, అవి అలవాటు కాబట్టి చేస్తున్నారా లేకపోతే భక్తితోనా?
నాకు చిన్నప్పటి నుంచి అలవాటే అనుకోండి, కానీ అది రాను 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 నాకు కష్టాల వలన ఆధ్యాత్మికం ఎక్కువైపోయింది. ఒక కష్టం కాకుంటే ఒక కష్టం, ఒక కష్టం కాకుంటే ఒక కష్టం ఎదురెదుట భగవంతునికి మొరబెట్టుకుంటే ఆయన నాకు ఏదో సొల్యూషన్, ఏదో ఒక దారి చూపించి నాకు సంతాన విషయంలో కానీ, పిల్లల చదువు విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ నాకు ఆ దేవుడు ఎంతో హెల్ప్ చేశాడు. అందు గురించి నేను ఆధ్యాత్మికం నాకు ఎక్కువ ఇష్టం. నేను అనుకునేది ఆ భగవంతుడు లేట్ అయినా నాకు శాంక్షన్ చేస్తూ ఉంటాడు. ఆ శాంక్షన్ చేసినందుకన్నా భగవంతుడి కృతజ్ఞత భావం నాలో ఉంది.
మీ జీవితంలో ఇప్పటి వరకు ఏదైనా అర్థం కాని ఆధ్యాత్మిక అనుభవం ఎదురైందా?
చాలా ఎదురైనవి. ఎందుకంటే నాకు వివాహ విషయంలో కానీ, సంతాన విషయంలో కానీ ఆ దేవుడు ఎంతో ఆధ్యాత్మికంగా తోడ్పడింది. అదే ఒకసారి నాకు హార్ట్ ప్రాబ్లం వస్తే కూడా భగవంతుడు, ఎందుకంటే నేను వన్ డే మొత్తము సఫర్ అయిన హార్ట్ ప్రాబ్లం తోటి, అయితే కూడా నాకు ఒడ్డుకు చేర్చాడు ఆ భగవంతుని దయ వల్లనే. నేను అది ఎవరు ఫేస్ చెయ్యరట అలా డాక్టర్స్ చెప్పారు. ఎందుకంటే నువ్వు 24 అవర్స్ ఫేస్ చేసావమ్మ హార్ట్ ప్రాబ్లం తోటి, నువ్వు చాలా గ్రేటు, నువ్వు ఇట్లా కావడము అంటే నాకు అంత దైవ బలం అని కూడా వాళ్ళతో విన్నవించుకున్నాను.
కొంతమంది స్పిరిచువల్గా ఎంగేజ్ అయి ఉంటారు కానీ టెంపుల్స్కి వెళ్ళరు. నేను దానికి ఎగ్జాంపుల్. టెంపుల్స్కి వెళ్ళకపోయినా ఎవరైనా ఆధ్యాత్మికంగా ఎలా ఉండొచ్చు?
కొంతమంది గుడికే పోతే దేవుడు అన్నట్లు అంటారు. కొంతమంది ఏమో మనసులో, నా మనసులో ఉన్నాడు దేవుడు, గుడికి పోతేనే దేవుడు అని అంటారు. అది కరెక్టే. కానీ కొంతమంది ఏమో బహిరంగంగా దేవుణ్ణి కొలుస్తారు. కొంతమంది ఏమో మనసులో పూజించుకుంటారు వాళ్ళు. అదే నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఈ సిచ్యువేషన్ బట్టి అదే మేలేమో అనిపిస్తుంది నాకు. పూజ చేసి గుడికి పోతేనే భగవంతుడా, మన మనసులో ఉంటాడు ఆ భగవంతుడు. ఎప్పుడు మనసు నిరాకారుడు, నిరంజనుడు ఆయన. మరి మనకు తోడు ఉంటేనే కదా మనం నడుస్తున్నది. పోయి గుడికి పోయి కొబ్బరికాయ కొట్టి అది ఆరతిస్తేనే దేవుడు అని కూడా ఒకసారి ఆలోచన చేస్తా. కానీ నా మనసు అట్లా అనిపించదు. కానీ అదే రైట్ అనిపిస్తుంది నాకు. కానీ ఏమంటే చిన్నప్పటి సంది అది అలవాటు అట్లా అయిపోయింది. చిన్నప్పటి సంది నాకు కూడా గుడికి పోకుండా ఇట్లా ఉండింటే అలవాటు ఉంటుండే. ఈ ఇట్లా గుడికి పోయి అన్ని ఆధ్యాత్మికంలో పాల్గొన్నందుకు అలవాటు అట్లనే అయిపోయింది. గుడికి పోతేనే భక్తి కాదమ్మా, గుడికి పోకున్నా కూడా భగవంతుడు అనేవాడు అనంతం అంతటా ఉన్నాడు జగత్తులో. ఎక్కడ భగవంతుడు లేనిది సృష్టి నడవదు. ఆ భగవంతుడు ఉన్నా లేకున్నా, కొలిసినా కొలవకపోయినా, పోయినా పోకపోయినా ఆ భగవంతుడు అంతటా ఉంటాడు. దాని గురించి నేను విమర్శించా. ఓకే.
జపాలు లేక ప్రార్థనలు, ప్రేయర్స్, ఇవి ఇంపార్టెంటా లేక మన చర్యలే ఎక్కువ ముఖ్యమా?
ఆ జపము తపం అనేది కొంత ఏజ్ వరకు ఉంటుంది. తర్వాత ఏజ్ దాటిన తర్వాత మనిషిలో దైవత్వంగా కొలసాలి. లేని వాళ్లకు సహాయం చెయ్యాలి, బయట సేవ చెయ్యాలి, మనుషులకు లేనిది వాళ్ళకి కల్పించాలి. మనకు 100 రూపాయలు ఉంటే ఒక 20 రూపాయలు వాళ్ళకు, వాళ్ళ జీవితానికి లేనివానికి పెట్టు, నీకు అదే దైవత్వం.
నీకు అమ్మతనం స్టార్ట్ అయినప్పుడు ప్రెగ్నెన్సీ ఫేజ్లో దేవుణ్ణి ఎట్లా ఎక్స్పీరియన్స్ అయినావు?
అది ఒక దైవ సంకల్పం. అది తల్లి కావడం అంటే అది 100 జన్మల పుణ్యం. అది ఒక్క మనిషి కడుపులో ఒక మనిషి రావడం అంటే అది ఎంత దైవత్వము. అది చెప్పే సంగతి కాదు అసలు. అది 9 నెలలు మోసి ఆ తల్లి బయట పిల్లోడు పడ్డప్పుడు ఆ మూమెంట్స్ చెప్పేటివి కావు. అంత ఆ మెమరీస్ కూడా చాలా. బిడ్డ బయట పడ్డదంటే కూడా ఇట్లా పక్కకి తిరిగి చూసుకుంటుంది ఆ తల్లి. అన్కాన్షియస్ ఉన్నా కూడా ఆ తల్లి అనేది చూసుకుంటుంది తల్లి బిడ్డను. మరి ఆ మూమెంట్, ఆ మెమరీస్ చాలా చెప్పను అలవి కాదమ్మా. అమ్మ అమ్మ అనేది తెగిపోని బంధం అది. అది తెలిసేటి వాళ్ళకే తెలుస్తుంది, అది అందరికీ తెలియదు. అది పెద్దగైన తర్వాత కూడా పిల్లలు పెరుగుతూ పెరుగుతూ ఉంటే కూడా వాళ్ళకు కూడా ఆ జీవితం అనేది తెలవాలి, తెలుస్తుంది వాళ్ళకు కూడా, తెలిసి ప్రవర్తిస్తుంది. నీవు చదువుకున్న చదువే కానీ, నువ్వు సంపాదించిన డబ్బే కానీ నలుగురికి ఉపయోగపట్లు నువ్వు నేర్చుకో, నలుగురు ఉపయోగపడేటట్లు నువ్వు కూడా ఇది చెయ్యి. అంచెలంచెలుగా పైకి ఎదిగి నలుగురికి సాయం చేసి లేనోళ్ళకి హెల్పింగ్ చెయ్యి. నీ లోపల ఎంతో క్లారిటీ ఉంది, ఆ క్లారిటీ తోటి కూడా సంపాదించింది నలుగురికి పెడతావని నీ తెలుసు నాకు. చదువులే కానీ డబ్బులు కానీ ఏదైనా కూడా నలుగురికి ఉపయోగపడేటట్లు నువ్వు బ్రతుకు. ఎంత హై పొజిషన్లో ఉన్నా కూడా నువ్వు నలుగురి కోసం నేను నా వెనక నలుగురు అనేటట్లు జీవితాన్ని సాగించు.
ఎప్పుడైనా ఆ స్పిరిచువల్ మీడియం ఏదైతే ఉందో అది నీ ద్వారా మాట్లాడుతున్నట్టు అనిపించిందా?
నాకు ఇన్స్పిరేషన్ నా కూతురి ద్వారానే స్పిరిచువల్ చాలా నేర్చుకుంటున్నా. ఆమె ద్వారా ఏదైనా తెలుస్తున్నాయి సంగతులు. ఇది ఇట్లా స్పిరిచువల్ ఏంటి, ఆధ్యాత్మికం ఏంటి, మనుషుల మధ్యలో ఎలా ఉండాలి ఏంటి అనేది తెలుస్తుంది. అందుకే ఆమె ద్వారానే నేను లెసన్స్ నేర్చుకుంటాను.
ప్రెగ్నెన్సీ నుంచి ఇప్పటి వరకు మన ఇద్దరి మధ్య జరిగిన ఎండ్లెస్ అమౌంట్ ఆఫ్ సంభాషణలలో ఒక ఎగ్జాంపుల్ ఏదైనా షేర్ చేసుకుంటావా నాతో?
నా ప్రెగ్నెంట్ అయిన తర్వాత పాపని చూసుకొని నేను ఎంతో చాలా సంతోషంగా ఉండి, అరే ఎంత సాహసంగా నేను అమ్మాయిని కన్సీవ్ అయినా అది నేనా కాదా అనేది కూడా నాకు, ఎందుకంటే నాకు లేటుగా 8 ఇయర్స్కి అమ్మాయి అయినందుకు నాకు ఇది ఒక విక్టరీగా, నేను విక్టరీగా నా జీవితంలో అసలు అది అసాధ్యమైనది సాధ్యం చేశాను నేను. ఎంత కష్టాలు పడినా పాపని ధైర్యంగా బయటికి తెచ్చానా, నా విక్టరీ అయినా అని నేను కన్సిడర్ అయ్యా. అసలు నువ్వు పక్కన ఇట్లా వండుకున్నా కూడా నాకు నువ్వు అని కూడా నాకు నమ్మకం లేకుండా నన్ను అసలు ఏమో అది, ఎందుకంటే అది ఇంజక్షన్లు అది కుచ్చి కదా, ఏమో అది నిజమా కాదా అన్న కాడికి అయింది నా జీవితం.
లైఫ్ అంతా నువ్వు స్పిరిచువల్గా లీడ్ చేసినావు. నీ ఆధ్యాత్మిక ప్రయాణం నీకేం నేర్పించిందమ్మా?
ఆధ్యాత్మికంగా ఉంటే జర మనశ్శాంతి ఉంటుంది. మనశ్శాంతి ఉండి ధైర్యం కోల్పోకుండా జీవితాన్ని ముందుకు సాగించవచ్చు అనేది నేర్చుకున్నా. మరి ఆ దారి ఎటు పోతుందో, కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త భావాలు నన్ను ముందుకు నడిపిస్తుంది.
నీకు ఇప్పుడు ప్రతిరోజు ఒక ఫేవరెట్ గాడ్ ఉంటాడు కదా, ఇప్పుడు ఈ కరెంట్ సిచ్యువేషన్లో నీకు ఎవరైనా ఫేవరెట్స్ ఉన్నారా?
గాడ్స్లోనా?
గాడ్స్లో కానీ గాడెసెస్లో కానీ.
సబ్కా మాలిక్ ఏక్ హై.
ఫేర్.
నాకు అన్ని దేవుళ్ళు సమానం. ఏ దేవుడు అనేది అందరినీ కొలుస్తాను నేను. అల్లా, బాబా, జీసస్ అన్నీ ఒకటే.
ఇట్లాంటి కాన్వర్జేషన్ మన ఇద్దరి మధ్య ఎప్పుడు జరగలేదు. కానీ ఈ కాన్వర్జేషన్ నేను ఒక బిడ్డలా కాకుండా ప్రపంచంలోకి కొత్తగా వచ్చిన పిల్లలు అన్ని క్యూరియాసిటీ ఉంటుంది వాళ్ళకి, ఇదేంటిది అదేంటిది అని.
Thank you.
అదే క్యూరియాసిటీతోని నేను ఇన్ని రోజులు నిన్ను అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి ఈ ఫ్రేమ్వర్క్ అనేది నేను రెడీ చేసుకున్నా ఈ క్వశ్చన్స్కి. సోఫార్ నువ్వు షేర్ చేసుకున్న ఎక్స్పీరియన్సెస్లో ప్రేమ ఉంది, జీవితం ఉంది, శాంతి కూడా ఉంది సంహౌ. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ఇదొక ఆత్మాన్వేషణ, సెల్ఫ్ డిస్కవరీ లాగా అనిపించాలని.
జీవిత ప్రేమతో శాంతితో మళ్ళీ కలుద్దాము. నమస్తే.